హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. వరలక్ష్మి కిచెన్ స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు మనము చేపలు విగిరి చేసుకుందామండి. చేపలు విగురు చేసుకుందాము. ఇందులో చింతపండు కానీ ఏమి వేయకుండా చేస్తానండి. అలాగని చేప ముక్కలు తీసుకున్నాను. ఓ 2 టమాటాలు కట్ చేసి పెట్టాను, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టానండి. కొంచెం అల్లము, కొంచెం వెల్లుల్లిపాయలు రంజలు తీసి పెట్టాను. ఒక నిమ్మకాయ రసం వేసుకుందామండి. ఇందులో ఒక నిమ్మకాయ రసం వేసి ఈ చేపల విగిరి చేసుకుందాం మనం. ఇప్పుడు వీటికి కొంచెం ఉప్పు కారం పట్టించి కొంచెం లైట్గా వేపుకోవాలండి. దీనికి ఇప్పుడు ఉప్పు కారం పట్టించుకుందాం మనము. ఇంకోండి, కొంచెం కారం వేస్తున్నాను. ఒక హాఫ్ చెంచా కారం ఉంటుంది వేసాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము, ఎక్కువ కాకుండా కొంచెం వేసుకుందామండి. ఒక అర చెంచా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు వేసుకున్నాం కదండి, దీంట్లో కొంచెం ఓ 2 చుక్కలు ఆయిల్ వేసుకొని ఇది కలుపుకోవాలండి. ఇదిగోండి చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా పలచగా కలుపుకున్నాం కదా, ఒక్క చుక్క వాటర్ వేసి ఆయిల్ వేసాం కాబట్టి కొంచెం వాటర్ కూడా వేయాలండి. వేసాను కదా. ఇప్పుడు ఇది మొత్తం మనము ఈ ముక్కలకి ఇలా పట్టించేసుకోవాలండి. ఇంకో చూడండి, ఇలా ఇలా ఇది చూడండి, ఈ ముక్కకు పట్టించాను కదా. ఇలాగే ఈ మొత్తం ఈ 4 ముక్కలకి మనం ఇలాగే పట్టేసుకోవాలి. ఇంకోండి చూడండి, ముక్కలకి ఇలా పట్టించేసుకోవాలి. ఇప్పుడు మనము పొయ్యి మీద కళాయి పెట్టుకొని కొంచెం లైట్గా వేపుకోవాలండి. వేపుతాను ఇప్పుడు. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాము. కొంచెం ఆయిల్ వేసుకుందామండి చేప ముక్కలు వేపుకోవడానికి. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి, సరిపోతుంది. కొంచెం వేగితే చాలు, ఎక్కువ వేగవసరం లేదు కదా. ఇంకోండి 4 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇంకోండి నూనె వేడెక్కింది కదా, ఇంకో చేప ముక్కలు వేస్తున్నానండి. కొంచెం లైట్గా వేపుకుంటే చాలండి, ఎక్కువ వేగవసరం లేదు. ఇంకోండి ఒక 5 నిమిషాలు మనము వేపుకుందాం. మూత పెడతానండి. ఇంకోండి ఒక వేపు వేగింది కదా, రెండే వేపు తిరగేసుకుందాం ఇప్పుడు ఇది మనము. ఇంకోండి ఇలా వేగితే చాలు, ఎక్కువ వేగవసరం లేదు. ఇంకోండి ఇలాగా ఈ కలర్ వచ్చేలాగా వేగితే చాలండి, ఎక్కువ వేగవసరం లేదు. ఇంకోండి ఏగిపోయాయి చూడండి చేప ముక్కలు. ఇటు పక్క కూడా ఇలాగ ఏగాలి. ఇంకోండి రెండు పక్కల ఈ కలర్ వచ్చేలాగా వేపుకుంటే చాలండి. ఇంక మనం వేరే గిన్నెలో తీసేసుకుందాం.
ఇంకోండి మనము టమాటా, వెల్లుల్లి, అల్లము ఇది మొత్తం నేను మిక్సీ పట్టానండి, మీకు వీడియోలో చూపించాను కదా. ఇప్పుడు చేప ముక్కలు వేపుకున్నాం కదా, అదే ఆయిల్లో ఈ మసాలాలు మొత్తం వేసేస్తున్నానండి. ఇంకోండి వేసేసుకున్నాము. అదే ఆయిల్లో చేప ముక్కలు వేపిన ఆయిల్లోనే వేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, రుచికి సరిపడిన ఉప్పు వేసుకుందాం. ఇంకోండి కొంచెం అర స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇందులోనే కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. ఇందులో 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఈ మధ్యలోకి మనము ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఇంకోండి ఇలాగా, ఇంకోండి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి మధ్యలోకి. ఇగో ఇలా ఇలాగే మొత్తం 3 కూడా అలా ఘాట్లు పెట్టుకొని వేసేసుకున్నాము. కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసాం కదా. ఇది ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇది కొంచెం వేగి వరకు ఈ మసాలాలు. ఇంకోండి ఒక స్పూను కారం కూడా వేసేస్తున్నానండి. ఇంకోండి వేసాం కదా, ఇది కూడా కలిపేసుకుందాం. ఇంకోండి ఇలాగా మొత్తం ఇలా కలిపేసుకోవాలి, కారం కూడా కలిసేలాగా. ఒక 2 నిమిషాలు ఉంటే సరిపోతుంది ఇది. అప్పుడు చేప ముక్కలు వేసుకుందాం మనం. ఇంకోండి మొత్తం మసాలా ఏగిపోయింది చూడండి, ఆయిల్ తేలింది పైకి. ఇలా ఏగితే చాలండి. ఇప్పుడు మనము కొంచెం వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇంకోండి ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మసాలా గిన్నె కడిగి నీళ్ళు వేస్తున్నానండి నేను. ఇంకోండి వేసేసుకున్నాం కదా, కొంచెం ఇలా కలిపేసుకుందాం. ఇంకోండి ఈ చేప ముక్కలు కూడా వేసేస్తున్నాను నేను చూడండి. ఇంకోండి మొత్తం వేసేసుకొని కొంచెం ఈ గ్రేవీ కొంచెం పైన ఇలా వేసేసుకోవడమే. వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచి నిమ్మరసం, మనం నిమ్మకాయ చూపించాను కదండి వీడియోలో, ఆ నిమ్మరసం వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అయ్యాక ఇంకోండి మొత్తం చేప ముక్కలు ములిగాయి కదా. ఇప్పుడు మనము మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. చూడండి ఇలా దగ్గర పడ్డది కదా. ఇప్పుడు మనము ఒక స్పూను గరం మసాలా వేస్తున్నానండి. ఇంకోండి గరం మసాలా వేసాము. ఒక అర స్పూను జీలకర్ర పొడి వేస్తున్నానండి. ఇంకోండి ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా మనము. గరిటె పెట్టకుండా ఇలా కలుపుకోవాలి అంతేనండి, గరిటె పెట్టకూడదు. ఇంకో చూడండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. ఇంకోండి ఈ కొత్తిమీర వేసాం కదా, ఈ గరం మసాలా అది వేసాం కదా, 2 నిమిషాలు ఉంచుదాము. ఇంకోండి ఇంక ఇది అయిపోయింది, ఆపేద్దాము. మీకు నిమ్మకాయ చూపించాను కదండి, ఈ నిమ్మరసం కూడా వేసేస్తున్నాను. ఈ నిమ్మకాయ వేస్తే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఇంక ఇది వేసేసుకొని మనం స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఇంకోండి వేసేస్తున్నాను.
వేసేసుకున్నాం కదా, ఒక నిమిషం ఇలా ఇలా కలుపుకుందాము ఈ మసాలాలు కలిసిలాగా. ఇంకోండి అయిపోయింది. ఈ చేపల విగురు నిమ్మరసం వేసి చేశానండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. ఈ చేపల విగురు ఇలా టమాటా వేసి నిమ్మరసం వేసుకొని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి. అసలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది కొంచెం చల్లారాక అన్నంలో వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటదండి. చేపల విగురు నిమ్మరసం వేసిన చేపల విగురు చాలా టేస్ట్ గా ఉంటది, చాలా బాగుంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఈ నిమ్మరసం చేపల విగురు ఎలా ఉంటుందో.